ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. తనలోనే ఉన్న ఆత్మస్వరూపమును కొంతమంది పరిశుద్ధమైన మనసుతో ధ్యానము యోగము చేత చూడగలుగుతున్నారు. మరికొందరు సాంఖ్యయోగమును, ఇంకా మరికొందరు కర్మయోగము చేత చూడగలుగుతున్నారు. పరమాత్మను దర్శించడానికి ఉన్న మార్గముల గురించి చెబుతున్నాడు కృష్ణుడు. కొందరు ధ్యాన మార్గమును అవలంబిస్తారు, మరికొందరు ధ్యాన మార్గమును అవలంబిస్తారు, మరికొందరు నిష్కామ కర్మతో కూడిన కర్మయోగమును అవలంబిస్తారు, మరికొందరు భక్తి యోగమును అవలంబిస్తారు. మానవులు వారి వారి గుణములను బట్టి, ప్రవృత్తులను బట్టి, సంస్కారములను బట్టి ఒక్కో మార్గమును అవలంబిస్తారు. ఏ మార్గం అవలంబించినా భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, చిత్తశుద్ధి ముఖ్యము. అవి ఉంటే ఏ మార్గం అవలంబించినా ఒకటే. అవి లేనిదే ఏ మార్గం అవలంబించినా ఏమీ ప్రయోజనము లేదు. ఈ శ్లోకంలో ఆత్మని, ఆత్మానం, ఆత్మన అని ఆత్మను మూడు విధాలుగా, మూడు అర్థాలుగా వాడతారు వ్యాసుల వారు. మొదటి ఆత్మన అంటే తనలో తాను అని అర్థము, అంటే పరిశుద్ధమైన మనస్సుతో అని కూడా అర్థము. ఆత్మకు మనసు అని కూడా అర్థం చెబుతారు. రెండవది ఆత్మానం అంటే ఆత్మను అంటే ఆత్మస్వరూపుడైన పరమాత్మను అని అర్థము. ఆ ఆత్మ ఎక్కడ ఉంది అంటే ఆత్మని అంటే తనలోనే, తన శరీరంలోనే పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్న ఆత్మను పరిశుద్ధమైన మనసుతోనే చూడగలడు. ఇలా చూడటానికి శాస్త్రజ్ఞానము కావాలి. గురువుల అనుగ్రహంతో పరమాత్మ స్వరూపం ఏమిటో ముందే తెలుసుకోవాలి. ఈ ఆత్మజ్ఞానం రావడానికి 5 మార్గాలు ఉన్నాయి. ఒకటి, కర్మలు చేయడము, అంటే నిష్కామ కర్మలు, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయడము. దీనితో మనలో ఉన్న చెడ్డ వాసనలు తొలగిపోతాయి. కానీ కర్మలు చేస్తుంటే మనసు అలజడి చెందుతుంది. దానికి రెండవ సాధన ఎదురుగా తన ఇష్టదైవం యొక్క మూర్తిని పెట్టుకుని ఉపాసించడము, పూజలు వ్రతాలు చేయడము. దీని వలన మనసు పరమాత్మను పూజిస్తూ చింతిస్తూ ప్రశాంతత పొందుతుంది. దాని తర్వాత మూడవ సాధన జ్ఞానము సంపాదించాలి. దానికి శాస్త్రములు చదవాలి, వినాలి, అర్థం చేసుకోవాలి. దీని వలన పరమాత్మను గురించిన జ్ఞానము కలుగుతుంది. 4, మననం విన్న తర్వాత విన్నదాని గురించి మననం చేయాలి, ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి, దాని గురించి విచారించాలి, విన్నదాన్ని బట్టి వంట పట్టించుకోవాలి. దాని వలన పరమాత్మ గురించి మనలో ఉన్న అజ్ఞానము, సంశయము తొలగిపోతుంది. పరమాత్మ గురించి మనలో ఉన్న అన్ని సందేహాలు పటాపంచలవుతాయి. ఆత్మ జ్ఞానము కలుగుతుంది. ఇప్పుడు పరమాత్మను గురించిన ధ్యానం చేయాలి. దానిని నిధి ధ్యాసన అని అంటారు. ఆ ధ్యానంలో తనలో ఉన్న పరమాత్మను తాను దర్శిస్తాడు. అప్పుడు అతనిలో ఉన్న అన్ని విధములైన అడ్డంకులు, విపరీత భావనలు తొలగిపోతాయి.
ఇతరత్రములైన దేని గురించి ఆలోచించడు. తనలో తాను పరమానందాన్ని, పరమశాంతిని పొందుతాడు. మరి ఈ మెట్లు అన్నీ ఒకటొకటిగా ఎక్కాలా, అన్నీ ఒకేసారి ఎక్కవచ్చా, లేక ఒకదాని దాటి మరొకటి ఎక్కవచ్చా అంటే అది వారి వారి పూర్వజన్మలలో వారు ఆర్జించిన పుణ్య ఫలములను బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే రెండవ పాదంలో కృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పారు. కొంతమంది కర్మయోగంతో మొదలు పెడతారు, మరికొందరు కిందటి జన్మలో కర్మయోగంలో పరిణతి చెంది ఉండటం వలన జ్ఞానయోగముతో అంటే సాంఖ్యముతో మొదలు పెడతారు. మరికొందరు వీటి గురించి అందుకు ముందు జన్మలలో పరిణతి చెంది ఉండటం వలన నేరుగా ధ్యాన యోగాన్ని అవలంబిస్తారు. మరి పూర్వజన్మలలో ఏమి చేయాలని వాళ్ళు ఏమి చేస్తారో తర్వాతి శ్లోకంలో వివరించారు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. పైన చెప్పిన వాళ్ళు కాకుండా ఇంకా చాలామంది ఉంటారు. వారికి ధ్యాన జ్ఞాన కర్మ మార్గములు తెలియవు. వారికి స్వతహా జ్ఞానము ఉండదు. వారికి వేదాంత శ్రవణం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కేవలం ఇతరులు చెప్పినవి వింటూ ఉంటారు, వాటిని ఆచరిస్తుంటారు. పరమాత్మను ఏదో ఒక రూపంలో ఉపాసిస్తుంటారు. అటువంటి వారు కూడా ఆయా మార్గాలను శ్రద్ధతో, భక్తితో, ఏకాగ్రతతో అవలంబిస్తే, పరమాత్మను ఉపాసిస్తే ముక్తిని పొందగలరు. కాబట్టి మాకు ధ్యాన జ్ఞాన కర్మయోగముల గురించి తెలియదు, మాకు చదవడం రాదు, సంస్కృతము అసలే రాదు, వేదాలు శాస్త్రములు చదవలేము, ఎలాగా అనే చింత అక్కరలేదు. ఎక్కడ వేదాంతము, ఉపనిషత్తులు, భగవద్గీత చెబుతుంటే అక్కడికి పోయి వినాలి, శ్రద్ధతో వినాలి. చెప్పేవాళ్ళు కూడా తమకు ఉన్న వేదాంత పరిజ్ఞానాన్ని ఎవరికీ అర్థం కాని గ్రాంధిక భాషలో ఒలక పొయ్యకుండా అందరికీ అర్థమయ్యే భాషలో, అంటే వినేవారి మాతృభాషలో, అది చిన్న చిన్న పదాలతో వివరించాలి. అంతేకాని తమకు అంతా వచ్చు కదా అని తమ పాండిత్యమంతా వినేవారి ముందు ఒలకబోస్తే ఆ వినేవాడు ఏదీ అర్థం కాక మర్నాటి నుండి రావడం మానేస్తాడు. కాబట్టి అన్నీ తెలిసిన వాడు కూడా వినేవారి స్థాయికి దిగివచ్చి వారికి అర్థమయ్యే రీతిలో బోధించాలి. ఈ విధంగా గురువుగారు చెప్పిన దానిని శ్రద్ధగా విన్న తర్వాత ఏం చేయాలి? విన్నదానిని ఇంటికి పోయి ఏకాంతంగా కూర్చొని మననం చేయాలి, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న దానిని ఆచరించాలి. మంచి గురువు దగ్గర పరమాత్మను ఎలా ఉపాసించాలి అనే విషయం తెలుసుకొని పరమాత్మను భక్తి శ్రద్ధలతో ఏకాగ్ర చిత్తంతో ఉపాసిస్తే వారు కూడా ముక్తికి అర్హులు. ఇక్కడ మృత్యుం అతి తరంతి ఏవ అంటే మృత్యువును తప్పకుండా దాటగలరు అంటే అటువంటి వారికి ఆత్మను గురించిన జ్ఞానము కలగడం వలన మృత్యు భయం ఉండదు. మృత్యు అంటే భయపడరు, జనన మరణ చక్రం నుండి విడిపడతారు, పూర్వజన్మ ఉండదు అని అర్థము.